Welcome to Manrobo. మీరు చివరిసారిగా మనసారా ఎప్పుడు నవ్వారో గుర్తుందా? ఈరోజా, నిన్న, మొన్న, అంతకు మొన్న, లేదా ఇప్పుడు ఈ ఎపిసోడ్ చూస్తున్నప్పుడు? ఒక్కసారి కామెంట్ బాక్స్లో చెప్పండి. మనసారా నవ్వగలిగే మనం నవ్వును మర్చిపోతున్నాం. మనల్ని మనమే మర్చిపోతున్నాం. మెకానికల్గా మారిపోతున్నాం. ఆడియో ఎక్కడా స్కిప్ చేయకుండా వినండి. నవ్వు మీద మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మీరు నవ్విన సందర్భం కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మనసారా నవ్వుకుందాంకి మనసారా స్వాగతం.
నవ్వు భగవత్ ప్రసాదంగా మనం ఆ నవ్వుల్ని సహజమైన సూర్యకిరణాల్లా, వెన్నెల రాత్రుల్లా, తోట పూల పరిమళంలాగా పంచుకోవడం చాలా విశిష్టంగా మనని ఆరోగ్య ఆనందాల్లో ముంచుతుంది. కనుక ఆ సమాజంలో విశిష్టమైనటువంటి హాస్య చతురత మనకి చాలా ముఖ్యం. అది మన నాటికల్లో ముఖ్యంగా సమాజానికి సందేశం ఇచ్చే నాటికల్లో చాలా బాగా పండించిన వాళ్ళలో ముందుగా మనం ఆ భమిడిపాటి హాస్యబ్రహ్మని చెప్పుకుంటే, మనకి ఆదివిష్ణు నాటికలు కానీ, జంధ్యాల నాటికలు కానీ చాలా విశిష్టంగా మనకి ఆ కావ్యేషు నాటకం రమ్య కనుక భమిడిపాటి రాధాకృష్ణ కీర్తిశేషుల్లోని కూడా విశిష్టంగా మనకు కనిపిస్తుంది. అంతేకాదు, మనకి అడుగుజాడ గురజాడగా ఆధునికతకి చెప్పుకునేటువంటి కన్యాశుల్కం ఏదైతే ఒక అనాచారమైనటువంటి ఆ సంఘ సంస్కరణ కోసం చేసినటువంటి నాటకం అనిపించినా దాంట్లో కూడా ఎంతో హాస్య చతురత ఉంటుంది. మనకి గిరీశం పాత్ర కానీ, ఆ మధురవాణి ద్వారా కానీ మనకి హాస్య చతురతను పంచినటువంటి విశిష్టత మనం మర్చిపోకూడదు. ముఖ్యంగా తాంబూలిత్యం తన్నుకు చావండి కానీ, తర్వాత మనకి మన వాళ్ళు రొట్టి వెధవాయిలోయ్ అన్నటువంటి ఆ గిరీశోపాఖ్యానంలో మనం చెప్పుకున్న డామిట్ కథ అడ్డ తిరిగింది, ఇటువంటి దాంట్లో హాస్యమైనటువంటి ఒక సంభాషణకి ముఖ్యంగా చెప్పినటువంటిది కనిపిస్తుంది. అంతేకాకుండా మనకి ఈ నవ్వు యొక్క నాలుగు విధాల గ్రేట్ అన్నది ఆ మంచిని పంచేటువంటిది, చేటుపై ఉన్నటువంటి తొలగిస్తూనే మంచిని పంచేటువంటి ఒక ఆదర్శమైనటువంటి దాన్ని పెంచిన వాళ్ళలో ఆదివిష్ణు వాంటెడ్ ఫాదర్స్ కానీ ఇవన్నీ మనం చెప్పచ్చు. అలాగే భమిడిపాటి వారి దంత వేదాంతం, అలాగే మనకి హాస్య నాటికలుగా నవ్వుల వాటికలు అని చెప్పచ్చు. జంధ్యాల ఏక్ దిన్ కా సుల్తాన్, మంచం మీద మనిషి, వీటిల్లో కూడా ఆ చతురోక్తిని ఎంతో పంచినటువంటిది. ఈ హాస్య ప్రయత్నం అవశ్యం, అది ఒక నస్యం పట్టు అన్నట్టుగానే చెప్పచ్చు, అలాగే రసపట్టు కూడాను. కనుక హాస్య ప్రయత్నం అవశ్యంగా మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా తెలుగు సాహిత్యంలో ఉన్నటువంటి జంట కవుల నుంచి కూడా మనకి, ఎందుకంటే వాళ్ళు పకోడీ మీద కానీ తర్వాత ధూమపానం మీద కానీ చాలా చతురతతో చెప్పినటువంటిది. ఎందుకంటే ఆ హాస్యానికి పెద్దపీట వేసింది పిఠాపురం అనే చెప్పచ్చు. పిఠాపురం సంస్థానం నుంచి ఇటు మొక్కపాటి కానీ జంట కవుల యొక్క వెంకట పార్వతీశ కవులు కానీ తిరుపతి వెంకట కవులు కానీ వీళ్ళంతా కూడా అక్కడి నుంచి ప్రారంభించింది. అలాగే మునిమాణిక్యం వారి గురించి కూడా మనం చెప్పుకోవచ్చు, అక్కడ కూడా అయింది. కనుక ఈ హోమియో గుళికలాగా ఈ చేదు విషయాలకి తీపిపోత చేస్తూ హోమియో గుళికలాగా హాస్య రవళిగా మనం అవుతుంది. కనుక తీపి వాతలు పెట్టే కొంటే కైతలతోటి కూడా మన కార్టూన్స్ కథా సాహిత్యాలు కూడా ఎన్నో చూస్తాం. ముఖ్యంగా కాంతం ఒక హాస్య నాయకగా నిలుస్తుంది. అయస్కాంతమా సూర్యకాంతమా ఏమైనా సరే మనకి ఆ కథల్లో కూడా ఎంతో పండించినటువంటి అబ్బూరు ఛాయాదేవి గారు కానీ, నండూరి వారు ముఖ్యంగా కనుక ముళ్ళపూడి రమణ గారు కానీ, శ్రీరమణ గారి యొక్క సునీతి చంద్రిక ఏదైతే ఉందో అది మనకి. అలాగే పురాణం సీత, ఇల్లాలి ముచ్చట్లు, ఇల్లాలి ముచ్చట్లలో ఉన్నటువంటి హాస్య చతురత, అలాగే డాక్టర్ భానుమతి అత్తగారి కథల్లో కానీ వీటన్నిటిలో కూడా మనం మేలీ హ్యూమరస్ని చూస్తాం. ఎంవిఎల్ ఈ జంజాల్లో కానీ, జరుక్ శాస్త్రి ఆ ప్యారడీ ఏదైతే ఉన్నాయో గారడీలు చేసిందో అవి శ్రీరమణ గారి వాటిల్లో కానీ మనం ఈ ప్యారడీ వీటిల్లో కానీ చూడొచ్చు. కనుక హాస్య చతురత అవశ్యంగా మనకి ఎంతో విశిష్టంగా కందుకూరి ప్రహసనంలో కూడా ప్రవీరుడు అందించిన జ్ఞానబోధ దగ్గర నుంచి మనం తెలుసుకోవచ్చు. అఖిలాంధ్ర ముద్దబ్బాయిల సంఘం అధ్యక్షుడిగా ఆ గణపతి, బాల గణపతి యొక్క అది సాక్షి వేషాల్లో ఉన్నటువంటిది. ఇవన్నీ కూడా ముఖ్యంగా మనకి ప్రాచీన రాజుల కాలంలో కూడా ప్రతి రాజ్యంకి కూడా ఒక ఆస్థాన విదూషకుడు ఉండేవాడు. అంతెందుకు మనకి కృష్ణదేవరాయలు ఈ భువన విజయంలో ముఖ్యంగా అందరినీ ఆకర్షించేది ఆ వికట కవి తెనాలి రామలింగడి కథల్లోనే. కనుక కాదేది హాస్యానికి అనర్హత అంటూ శృంగారం ఇటు హాస్యం ఈ రెండు నవరసాల్లో చాలా ప్రముఖ పాత్ర. కనుక ఇంకా శృంగారానికైనా మనకి అందని వాళ్ళు ఋష్యశృంగుడు కనిపిస్తాడు, లేకపోతే ప్రవరాఖ్యుడు కనిపిస్తాడేమో, కానీ హాస్యానికి వశీకరణ అవ్వని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. కనుక ఎప్పుడు కూడా అగ్రతాంబూలం హాస్యందే అవుతుంది. పెద్దపీట వేయాలి నవరసాల్లో ఈ హాస్యానికి కనుక హాస్య జీవులు చిరంజీవులు అని చెప్పచ్చు. నవ్వితే నవరత్నాలు, పంచాంగాలు, హాస్య సంపన్నత ఇవి చాలా ముఖ్యం. కనుక ఈ నవ్వుల హంసధ్వనులం అవుతూ మనం ఎప్పటికీ కూడా ఊరూరా ఈ ఫన్ క్లబ్బులు కానీ లాఫింగ్ క్లబ్బులు కానీ, నవ్వు నాలుగు విధాల గ్రేటు, నవ్వి ఔషధంగా, హాస్యం ఉత్తమ ఔషధంగా మనకి ఈ సంజీవిని, హాస్య సంజీవనిలు పంచుకుంటూ ముఖ్యంగా మనం అందరూ కూడా నవ్వే జనా సుఖినోభవంతు అంటూ నవ్వే డేస్, నవ్వుల డేస్ కావాలని ఆకాంక్షిస్తూ అందరికీ మరొకసారి ప్రపంచ నవ్వుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.
బ్రహ్మానందం పేరు చెప్పగానే, ఆ ఫేస్ చూడగానే బ్రహ్మాండంగా నవ్వేస్తాం అన్నట్టు బ్రహ్మానందం నటించే సినిమాలో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటో చెప్పగలరా? రేలంగి గిరిజ రెండు తరాలు వెనక్కి వెళ్తే సూపర్ హిట్ కాంబినేషన్. వీళ్ళిద్దరుంటే ఆ సినిమా సూపర్ హిట్టే అన్నట్టు రేలంగి గిరిజ నటించే సినిమాలో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి? పద్మనాభం హాస్యనటుడే కాదు, హీరోగా కూడా నటించాడు, దర్శకత్వం వహించాడు, నిర్మాతగా వ్యవహరించారు. పద్మనాభం నటించిన సినిమాల్లో బాగా నచ్చిన సినిమా ఏంటో చెప్పగలరా? అలాగే గీతాంజలి సినిమాల్లో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి? హాస్య నటుల్లో మీకు బాగా నచ్చిన నటీనటులు ఎవరు చెప్పగలరా? కస్తూరి శివరావు మొదలు రేలంగి, రాజబాబు, పద్మనాభం, ఒకరా ఇద్దరు ఎందరో. ఆ తరం నుండి ఈ తరం వరకు తరం ఏదైనా అంతరం ఏదైనా నవ్వు మాత్రం కామన్, నవ్వుకోవడం కామన్. అలాంటి నవ్వు మన ఆయుష్ను పెంచుతుంది, మన మనసును ఆహ్లాదపరుస్తుంది. అలాంటి చిరునవ్వు ఎప్పటికీ మీ పెదవుల మీద శాశ్వతంగా ఉండాలని మనసారా కోరుకుంటుంది మ్యాన్ రోబో. మనసారా నవ్వడాన్ని మించిన మానసిక ప్రశాంతత ఏముంటుంది? నవ్వు గురించి నవ్వుకుందాం అనే టైటిల్ గురించి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune man robo.